SSVGR న్యూస్కి స్వాగతం.
లాస్ట్ అక్టోబర్లో జరిగితే ఇంకా ఏళ్ళకి రాకపోయింది. ఎనిమిది నెలలు అవుతా ఉందా? అది బోర్ కొడుతుంది.
కొంచెం పట్టుకో. రెండు వందలు ఉండింది, రెండు వందలు ఉండిన పెన్షన్ని రెండు వేలు పెంచారు ఐదు సంవత్సరాలు. నారా చంద్రబాబు గారి నాయకత్వం.
జై బాబు, జై బాబు, జై బాబు, జై జై బాబు, జై
నాయకత్వం, కురుగుండ్ల గారి నాయకత్వం, కురుగుండ్ల గారి నాయకత్వం.
వెంకటగిరి మండలం కలవలపూడి పంచాయతీ చిన్నపరెడ్డిపల్లి గ్రామం ఎస్టీ కాలనీలో మనం ఉన్నామండి. విజువల్లో క్లియర్ కట్గా చూస్తున్నాము. ఈరోజు జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి మేనిఫెస్టో ప్రకారంగా ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకు, వృద్ధులకు, వికలాంగ్ వికలాంగులకు, మరి విడోలకు, వితంతువులకు ప్రతి ఒక్కరికి ఈ వృద్ధాప్య పెన్షను డిస్ట్రిబ్యూట్ జరుగుతుంది. లైవ్లో చూస్తున్నాం మనం కరెక్ట్గా. ఇది మండల అధ్యక్షుడు పప్పు చంద్రమౌళి రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. విజువల్లో క్లియర్ కట్గా చూస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ దీన్ని ప్రజలు హర్షిస్తూ ఉన్నారు, స్వాగతిస్తూ ఉన్నారు. వస్తే తినలే.